గణేష్ ఉత్సవాలను చేయడంలో మలిశెట్టికి సాటి ఎవరూ రారని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. కలుగోలమ్మ ఆలయంలో ఏర్పాటు చేసిన వినాయకుడి నిమజ్జన కార్యక్రమానికి కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా నిమజ్జన కార్యక్రమానికి పూజలు చేసిన ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అనంతరం మాట్లాడుతూ, కలుగోలమ్మ ఆలయంలో ఏర్పాటు చేసిన గణేష్ ఉత్సవాలను అత్యంత విజయవంతం చేయడంలో మలిశెట్టి వెంకటేశ్వర్లతో పాటు కమిటీ సభ్యుల కృషిని ఆయన అభినందించారు. నిమజ్జనం కార్యక్రమం పూర్తయ్యే వరకు అందరూ పాల్గొనాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మలిశెట్టి దంపతులతో పాటు పలువురు పాల్గొన్నారు.
ఒక కార్యం నెరవేర్చాలంటే మొట్టమొదటి కోరుకునే దేవుడు గణేశుడైతే, ఆ గణేశుని ఉత్సవాలు చేయటంలో గణేశుడు మించిన వాడు మలిశెట్టి. వారిద్దరి ఒక పక్క మీ అందరికి కూడా ఆ గణనాథుని ఆశీస్సులతో పాటు ఈ గణేష్ కమిటీకి మలిశెట్టి ఆశీస్సులు తోడైనందువల్లే నిండుగా మెండుగా కావలికి కనువిందుగా ఈరోజు ఈ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో జరిగిన 9 రోజుల గణేష్ ఉత్సవాలని ప్రజలందరూ కూడా తిలకించడం, ఒక అనుభూతికి లోనవటం, ఒక ఆహ్లాదమైన వాతావరణానికి మనసుని కైలాసం దాకా తీసుకుపోయిన వ్యక్తులు గణేష్ కమిటీ వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, అందరూ కూడా ఈరోజు ఆనంద డోలికల మధ్య గణేషుని సాగనంపే క్రమంలో అందరూ కూడా ఆఖరి వరకు నడిచి నిమజ్జనం అయ్యేంత వరకు తోటే ఉండండి అని చెప్పి ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నా. చాలా ఉత్సవాల్లో స్టార్టింగ్లో జనాలు ఉన్నారు, కానీ దేవుణ్ణి సాగనంపేటప్పుడు ఎంతమంది నడిచారో ఆఖరిలో నిమజ్జనం చేసేంత వరకు అంతమంది ఉంటేనే అది పవిత్రతకు లోనైనట్టు. సాగనంపేటప్పుడు, ఈలలు వేసేటప్పుడు, తప్పిట్లు ఆడించేటప్పుడు, డాన్సులు వేసేటప్పుడు ఉన్నంత ఆనందం నిమజ్జనం చేసేటప్పుడు కూడా అందరూ కూడా కొనసాగి కొనసాగి ఆ దేవుని యొక్క ఆఖరి చూపు, ఆ దేవుని యొక్క విశేషులు అందరూ అందుకోవాలని. కాబట్టి మళ్ళా నేను స్టార్ట్ అయ్యాను. నిమజ్జనంలో మందాడి చెరువు దగ్గరికి మళ్ళా వచ్చి మళ్ళా అక్కడ కూడా నేను కూడా తిలకించడానికి వస్తాను. తప్పకుండా అందరూ కూడా నడిచి దేవుడిని ఊరేగింపులో ఎప్పుడు కూడా ముందున ముత్తైదులు నడవాలి, వెనక వైపున గ్రామ పెద్దలు నడవాలి. వెనక వైపున ప్రజలు నడిచినప్పుడే ఆ దేవునికి మనం దారి చూపించినట్టుగా భావించాలి. కాబట్టి ఎంత నిర్విఘ్నంగా, ఎంత ఆనందంగా మీరు ఈ వినాయక చవితి ఉత్సవాలను ఎలా జరిపారో ఆ నిమజ్జన కార్యక్రమ ఊరేగింపును కూడా అదే విధంగా ప్రజలకు కన్నులకు విందుగా ఉండేటట్టుగా మీరు కూడా నడిచి దాన్ని సాగనంపాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటూ, భవిష్యత్తులో మీ ఆధ్వర్యంలో ఇంకా కూడా, ఇంకా కూడా మంచి ఉత్సవాలు జరపాలి. అంటే కావలిలో ఇప్పటి వరకు వెంకటేశ్వర్లు ట్రబుల్ షూటర్ లెక్క, దేనైనా సాధిస్తాడని. కానీ ఈ రోజున ఉత్సవాల్లో కూడా ఇంత చేస్తాడు. నేను ఫస్ట్ టైం వచ్చాను ఈ ఉత్సవాలకి. బహుశా నెక్స్ట్ టైం మా తమ్ముడి చేతిలో నేను కూడా నడుస్తానని కూడా ఈ సందర్భంగా మీకు అందరూ కూడా తెలియజేస్తూ, ఇటువంటి ఉత్సవంలో పాలు పంచుకొని ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.